ఎందుకు వేసుకోలేదు అన్నం? బిర్యానీ ఎందుకు వేసుకోలేదు?
నాకు బిర్యానీ నచ్చదండి.
అవునండి.
హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము ఇంటికి వెళ్ళాను కదా ఆవకాయ పెట్టడానికి. ఆ వీడియో అయితే చూసారా? చాలా బాగా వచ్చిందండి. అసలు ఆ ఆవకాయ అయితే చాలా బాగా సెట్ అయింది. ఇప్పుడైతే మేము ఆవకాయ పెట్టడానికి వెళ్ళి ఒక 2 డేస్ ఉండి వచ్చేసాను కదా. వచ్చిన తర్వాత ఈరోజు అయితే మా అత్తయ్య గారి ఊర్లో ఒక ఫంక్షన్ ఉందన్నమాట. సూడిదలు అంటారు ఇక్కడైతే. అదే ఒక మంత్స్ ఒక 8 మంత్ వచ్చిన తర్వాత అత్తవారింటి దగ్గర నుంచి అమ్మాయిని పుట్టింటికి తీసుకొస్తారు కదా డెలివరీకి, ఆ ఫంక్షన్ అనమాట. సో ఈ రోజు ముందు రోజు అయితే వెళ్ళొచ్చేసారు. నెక్స్ట్ డే అయితే వాళ్ళు వస్తారు కదా భోజనానికి, అదనమాట ఇది.
శశాంక్, నువ్వు ఎందుకు వేసుకోలేదు అన్నం? బిర్యానీ ఎందుకు వేసుకోలేదు?
ఇంక ఇక్కడైతే మేము భోజనానికి వచ్చాము. ఇక్కడైతే భోజనం తినేసాము.
అవునండి.
చికెను, అలాగే జీడిపప్పు, వంకాయ, అలాగే గారి, పులావు, సాంబార్ ఇవన్నీ వేశారనమాట. నాకైతే జీడిపప్పు వంకాయ కర్రీ అయితే నచ్చింది. తనైతే మా అత్తయ్య గారి తమ్ముడు కూతురు అనమాట. ఆ అబ్బాయి అయితే మా అత్తయ్య గారి వాళ్ళ చెల్లెలు మనవడు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చారు మధ్యాహ్నం. మేము కరెక్ట్గా ఫంక్షన్కి వెళ్ళే టైంకి వాళ్ళు వచ్చారనమాట. సో వాళ్ళు ఇంట్లో ఉన్నారు, మేమైతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసాము. అత్తయ్య గారు ఉన్నారులే ఇంటి దగ్గర. అత్తయ్య గారు వాళ్ళ మరదలు, అలాగే వాళ్ళ కూతురు, వాళ్ళ మనవడు వచ్చారనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్నారు అనేసి మేము వెళ్ళి వచ్చేసాము భోజనానికి. వచ్చిన తర్వాత కాసేపు అయితే హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా వాళ్ళు కబుర్లు చెప్పుకుంటారులే అని చెప్పేసి నేనైతే పైకి వెళ్ళిపోయాను. తర్వాత ఇక్కడైతే మేము 3:30 4 అలా ఒక పిల్లలైతే బయట ఇలా కొబ్బరి తోటల్లో చేలు పక్కన ఆడుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల్ని అయితే ఇలా వదిలేసాను. ఇక్కడ చూడండి, సీతాకోక చిలక ఎంత బాగుందో. ఇంకా చాలా ఉన్నాయి. నాకు వీడియోలో నా వీడియో క్లారిటీ తక్కువ ఏమో తెలియదు కానీ అంతగా సరిగ్గా క్లియర్గా రాలేదు. ఇక్కడైతే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా వీళ్ళందరూ కూడా మా ఆడపడుచు, ఒక ఆడపడుచు పిల్లలు ఇద్దరు, మా ఆడపడుచు పిల్లోడు, ఇంకా ఆ పక్కింటి వాళ్ళు అనమాట అక్కడ ఉండేవాళ్ళు. ఇంకా ఇంకొక ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయి అయితే. ఇంకా వీళ్ళందరూ కూడా శుభ్రంగా ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ చూసారా, ఇక్కడ ఆకులతో ఎలా కట్టారో, కొబ్బరి ఆకులతో ఇలా గుచ్చేసి ఏదో ఒక రూమ్ లాగా అలా చేసుకుని ఇలా ఆడుకుంటున్నాడు. ఈడు వచ్చేసి మా అల్లుడు చూడండి ఎలాగా గొంతులేస్తున్నాడో. ఇక్కడైతే ఇంకా ఉయ్యాలు కట్టుకుని దానికి ఒక చెక్క పెట్టుకుని ఉయ్యాలైతే ఊగుతున్నారనమాట. ఇలా చిన్నప్పుడు మేము చాలా బాగా ఆడుకునే వాళ్ళం అండి. చిన్నప్పుడు అయితే మనం ఆడుకున్నట్టయితే, 90s kids ఆడుకున్నట్టయితే, ఇప్పుడు పిల్లలైతే ఏమీ లేవు ఇలాంటి ఆటలు. ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారు. నేను అనుకున్న సిటీలోనే కాదండి, పల్లెటూరులో కూడా ఆల్మోస్ట్ ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారు. బయటకు వచ్చి ఆడుకోవడం అంతా లేదు. కానీ మా ఇంటి దగ్గర పర్వాలేదు కొంచెం, ఇలా కొబ్బరి తోటలో అయ్యా ఆడుకుంటారు, చేలు దగ్గర అయ్యా ఆడుకుంటారనమాట. ఇంకా మా పిల్లల్ని కూడా వదిలేశాను. ఎంత మురికి బట్టలు అయిపోయినా సరే, చెమటలు కక్కేసినా సరే ఇంకా ఆడుకోనివ్వండి, వీళ్ళకి తెలియాలి కదా అని చెప్పేసి. అది కూడా మంచిదంట, ఇమ్యూనిటీ పెరుగుతుందంట ఇలా మట్టిలో అయ్యా ఆడుకోవడం. ఇలా కొబ్బరి చేలు, అదే కొబ్బరి చెట్లు చేలు దగ్గర మంచి గాలి వేస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి కూడా మనకి మంచి స్వచ్ఛమైన గాలి పీల్చడం కూడా చాలా మంచిది కదా హెల్త్కి. ఇక్కడ చూడండి గడ్డి మేట అనమాట. ఇక్కడ గేదెలు ఆవులను మేపుతారు కదా, వాటి కోసం గడ్డి మేటు రెడీ చేసి ఉంచుతారు కదా. ఇంకా రాయపూర్లో అయితే నేను అస్సలు ఎక్కడా చూడలేదండి ఇలా గడ్డి మేట్లు వేయడం. గేదెలు ఆవులు ఉంటాయి కానీ అలా రోడ్ల మీదే వదిలేస్తారు. ఇంకా అవి టైంకి వెళ్ళిపోతాయంట పాలు ఇవ్వడానికి. మరి వాటికి ఏం పెడతారు ఏంటన్నది నాకు సరిగ్గా తెలియదు. కానీ ఇలా గడ్డి మేట్లు ఉండడం, గేదెలు ఆవుల కోసం ఇల్లులు వేయడం, అదే అదే సాల గేదె సాల చేస్తారు కదా, అవన్నీ కూడా ఏమీ అయితే నేను లేవు అనమాట రాయపూర్లో. నేనైతే చూడలేదు. మనకైతే గేదెలను కూడా చాలా బాగా చూసుకుంటాం. ఇంకా చెప్పాలంటే ఇదిగోండి అరటి చెట్లు, ఇవన్నీ మాకు అరిటాకు కావాలంటే ఈజీగా కోసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ మామిడి చెట్లు, అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, ఇంకా మాకు ఊరంతా కొబ్బరి చెట్లే చెప్పాలంటే. కొబ్బరి నేను రాయపూర్కి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు పట్టుకెళ్తాను. నేను పట్టుకెళ్ళిందే కాకుండా మా ఇంటి వంటరాలకి ఇస్తాను. మాకు నా తెలుగు ఫ్రెండ్ ఉన్నారు కదా మాధురి, తనకి ఇస్తాను. అందరికీ కూడా షేర్ చేసుకుంటాను అనమాట.
ఏంటి?
మనమే మన
చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో పిల్లలు. ఇంకా మేము కూడా చేను దగ్గరికి అయితే వచ్చి ఇవన్నీ కూడా చూస్తున్నాం అన్నమాట. ఇక్కడే ఇప్పుడు ఇందాక ఉయ్యాల ఊగింది కదా చింత చెట్టు, ఆ చింత చెట్టు నుంచి చింత చిగురు కోసుకుంటాం మేము. చింత చిగురు పచ్చిరాయలు, అలాగే చింత చిగురు ఎగ్ కర్రీ సూపర్ ఉంటుందన్నమాట పొడి పొడిలాడుతూ వండుకుంటే. ఆ అమ్మాయి అయితే మా ఇంటి దగ్గర అమ్మాయి. అలాగే మా అమ్మగారు వాళ్ళ ఊర్లో కూడా వాళ్ళు మాకు తెలుసు అనమాట. మా అత్తగారు వాళ్ళ ఊర్లో కూడా తను ఇక్కడ కోడలు అనమాట. నా అమ్మాయితో అయితే మాట్లాడుతున్నాం. హైదరాబాద్లో తను ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా హాలిడేస్కి ఇక్కడ వచ్చారు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye bye.